గుణాన్ని నువ్వు గ్రహించు. గుణగ్రాహి అంటే ఏంటి? లేని దాంతో కూడా ఏముందని ఎతకాల, వ్యర్థంలో కూడా పాజిటివ్ చూడాల, బాగలేని దాంతో ఏమన్నా ఉందా అని ఎతకాల. మీకు నేను ఒక కథ చెప్తాను. నేనండి, ఒకసారి ఒక రాజు, ఆ రాజు అవిటివాడనమాట. అంటే ఏంటి? ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు. బాగా వినండి, ఒక కాలు లేదు రాజుకి, ఒక కన్ను లేదు. అతని ఒక పూర్వీకులు చాలా బాగా పరిపాలన చేసుకుని వచ్చేసే రాజ్యాన్ని. ఈ రాజు చాలా బాగానే రాజ్యాన్ని చేసేవాడు, కాలు లేకపోయినా ఒక కన్ను లేకపోయినా. ఒకరోజు అతని పూర్వీకులనందరినీ కూడా గుర్తు చేసుకోవడానికి వారి యొక్క హిస్టరీ ఉండేటువంటి ఒక హాల్కి వెళ్తాడు. అందరి ఫోటోలు ఉంటాయి, వాళ్ళ ముత్తాత గారు, తాతగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసిన గొప్ప గొప్ప వాళ్ళు అందరినీ చూస్తాడు ఫోటోలు. లాస్ట్కి వచ్చినప్పుడు కళ్ళలో నీళ్ళు వస్తుంటుంది. ఎందుకు వస్తుంది? ఇంతమంది ఫోటోలు, వీళ్ళందరూ కూడా చూడడానికి ఎంత బాగున్నారు, వీళ్ళందరూ కూడా సామ్రాట్లు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద మహనీయులు, గొప్ప గొప్ప ఏమంటారు మహారాజులు, వీళ్ళు ఎంత బాగా పరిపాలించారు. రేపు నా ఫోటో గనక ఇక్కడ పక్కలో పెడితే ఎలా ఉంటుంది? ఇక్కడ ఉండే ఫోటోలకంతా అందం వెళ్ళిపోతుంది అని బాధపడతాడనమాట. ఎందుకు? ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు. ఇది చూసి అతనికి బాధగా ఉంటుంది. అప్పుడు రాజ్యంలో ఒక ఆదేశాన్ని అక్కడ అమలుపరుస్తాడు. ఏమని? ఈ ఒక్క రాజ్యంలో ఇటువంటి చిత్రకారులు ఎవరో ఆర్ట్ వేసేవాళ్ళు నా ముందు రావాలి, నా అవిటితనాన్ని, నా నెగిటివ్ని కనపడకుండా ఫోటో గీయాలి అంటాడు. ఏం చెప్తాడు? నాకు నన్ను ఇన్ని ఫోటోల మధ్యలో నా ఫోటో గొప్పగా ఉండేలాగా చిత్రాన్ని రాయాలి అంటాడు. పెద్ద పెద్ద చిత్రకారులందరూ భయపడతారు. అసలే రాజు, మేము గాన ఉన్నట్టున్నట్టే బొమ్మని గీసామంటే అతనికి నచ్చకపోతే మా పైన కోపపడతాడు, మమ్మల్ని శిక్షిస్తాడు. అబ్బో మా కుద్ర బాబు ఈ కథ అని ఎవ్వరు చిత్రకారులు రారు. సిచ్యువేషన్ ఎలా ఉంది?
నెగిటివ్. నెగిటివ్. ఒక యువకుడు వస్తాడు. ఆ ఒక యువకుడు వచ్చి ఏమంటాడు, మహారాజా నేను నువ్వు చెప్పినట్టే నీ బొమ్మని చాలా అందంగా గీస్తా, నాకు 2 రోజులు సమయాన్ని గడువి అంటాడు. అంతే కదా, తీసుకో అంటాడు. 2 రోజుల తర్వాత ఒక మంచి ఫోటో ఆర్ట్ వేసి తీసుకొస్తాడు. రాజుకి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి, ఇంత బాగుందా, ఇంత బాగుందా అని. ఆ బొమ్మ గీసిన దాన్ని ఇన్ని ఫోటోలు పక్కలో పెడతాడు, దానికి ఒక విలువ వచ్చేస్తుంది. ఏం చేశాడు ఆ బొమ్మని తెలుసా రాజుని? ఎంత బాగా ఆ అవతితనాన్ని, ఆ ఒక్క హ్యాండిక్యాప్ అయిన దాన్ని ఎంత బాగా కవర్ చేశాడంటే, ముందుగా ఒక గుర్రం రాశాడు. ఆ గుర్రం పైన రాజును కూర్చోపెట్టాడు. ఒక కాలు ఏదైతే లేదు కదా, ఆ కాలు కనపడకుండా చేశాడు. నేను చెప్పింది అర్థమవుతుందా? గుర్రం పైన కూర్చోపెట్టాడు, కనపడే కాలు బాగుంది, కనపడకుండా అవట్టిగా ఉండే కాలు బ్యాక్ పెట్టేశాడు. ఇంకేం చేశాడు, ఒక కన్ను లేదు కదా, ఒక ధనస్సు బిల్లు బాణం అంటారు కదా, అది ఇచ్చాడు. అది ఇట్లా పెట్టినప్పుడు ఒక కన్ను ఇలా మూస్తారు కదా, అలా మూసినట్టు చూపించేశాడు. అప్పుడేమైపోయింది, అక్కడ రాజుకి ఆ ఒక్క అంధత్వము కనపడలేదు, ఆ ఒక్క కాలు లేదు అనేటువంటి లోపము కనపడలేదు. రాజు ఎలా కనపడ్డాడో, చాలా గొప్ప వీరాది వీరుడు, పెద్ద మహాన్ సామ్రాట్గా కనపడ్డాడు. ఇన్ని ఫోటోల మధ్యలో దాని విలువని పెంచాడు. అర్థమవుతుందా మీకు? అంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? నెగిటివ్. దాంతో ఏం ఎతికారు? పాజిటివ్. అంటే మనము కూడా అదే పని చేయాలి. మనం కూడా అదేం చేయాలి? నెగిటివ్లో పాజిటివ్ ఎతకాలి. వాళ్ళని ఏమంటారు బాబా? గుణగ్రాహులు. ఏమంటారు? గుణగ్రాహులు. అవుతుందా మన వల్ల? అవుతుందా లేదా? అవ్వకుండా ఉండేదంతా బాబా చెప్తాడా మనకి? కానీ దాన్ని భగవంతుడు జ్ఞానం ఇస్తాడా? మన వల్ల అవుతుంది. ఒక గుడికి వెళ్తారు, ఆ గుళ్ళో ఒక దేవి కానీ ఒక దేవత కానీ అక్కడ దర్శనమిస్తూ ఉంటది. ఆ చెయ్యి ఎలా పెట్టుకుంటుంది? ఇలా పెట్టుకుని ఉంటది. మంచివాడు వచ్చినా ఇలానే ఉంటది చెయ్యి, చెడ్డవాడు వచ్చినా ఇలానే ఉంటది. ఆ దేవిని స్తుతి చేసే వాళ్ళకి ఇలానే ఉంటది, ఆ దేవిని నిందించే వాళ్ళకి ఇలానే ఉంటది. ఎందుకంటే ఆ దేవి గుణం ఏమై ఉంటది? ఆ దేవి గుణం ఏముంటది? తన గుణాన్ని ఇచ్చేది ఉంటది.
అంటే ఒక తేను పురుగు ఏమంటారు, మధుమక్కి అంటారు కదా, తేను, తేనీగ. ఆ తేను ఈగ ఏం చేస్తుంది? ఏ పువ్వులో కానీ తన మకరందాన్ని తీసుకుంటుంది. ఏ పువ్వు అన్నా దాని ముందు ఉండని, దానికి కావాల్సిందే మకరందాన్ని తీసుకుంటుంది. ఎందుకంటే తేనీగ గుణం ఏమిటి? బాబా కూడా మనకు అదే చెప్పారు. మీరు కూడా ఎవరు? తేనీగల్లాగా అందరిలో గుణం అనేటువంటి తేనునే లాక్కోండి. అలా ఎవరు లాగుతారో వాళ్ళ దగ్గర ఏముంటది? శుభ భావనలు. ఏముంటది? శుభ భావనలు.